హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. వ్లాగ్ ఎలాకైతే వెళ్ళిపోదామండి. ఇది వైకుంఠ ఏకాదశి రోజు తీసిండే వ్లాగ్ అండి. నేను ఎలా చేసుకున్నానో, ఎలా ఏ గుడికి వెళ్ళాననేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అర్లీ మార్నింగే ఫోర్కి అయితే లేచానండి. ఫోర్కి లేస్తే కానీ ఆ టైంకి పనులు అవ్వవండి. లేచి వా ఇల్లు వాకిలు అయితే అలికే ఫస్ట్ బయట అయితే ప్యాడ్ అలికేసుకొని వచ్చానండి. ఈ లోపు అది ఆరే లోపల లోపల వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. దాని తర్వాత ముగ్గు వేసినా ఆరుతుంది కదా అని చెప్పేసి నేనైతే ముందు రోజు అయితే చేసుకోనండి. ఇవి ఎప్పుడు నాకు మార్నింగే ఆ రోజు మార్నింగే చేయడం అయితే అలవాటు. కొంతమంది ముందు రోజు అయితే చేసుకుంటారు, ఎవరి అలవాటు వాళ్ళది. ఇలాగే చేయాలని ఏం లేదు, నేను ఇలా చేస్తానని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా అన్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ముగ్గు కూడా వేసుకున్నాను. నాకు ఎక్కువగా ఇలాంటి ముగ్గులే వస్తాయండి, వేరేవైతే తక్కువగా రావు, ఎక్కువ రావు నాకు. అందుకే ఎక్కువగా ఇవే వేస్తూ ఉంటాను. మీకు బోర్ కొడుతుందేమో ఏమనుకోవద్దండి. నాకు వచ్చేవి ఎక్కువగా ఇవే, ఆ వచ్చే నాలుగు ముగ్గులే వాటిని వేస్తూ ఉంటాను, ఎక్కువగా రావు నాకు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కడప మానికైతే గడపకు పసుపు రాసేసుకుంటున్నాను. బియ్యపిండి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. బయట వర్క్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. తులసికి పూజ చేసేసుకున్నాం అనుకోండి, సూర్యోదయానికి ముందు పూజ చేసుకుంటే అది దామోదరుడికి చెందుతుంది కదా అని మనం కార్తీక మాసంలో తెలుసుకున్నాం కదా. ఈరోజు కూడా ఏకాదశి విష్ణువుకి ప్రీతికరమైన రోజు కనుక ఆ రోజు సూర్యోదయానికన్నా ముందు తులసి దేవికి, తులసి చెట్టుకి పూజ చేసుకుంటే చాలా మంచిదని నేను ముందుగానే ఫస్ట్ తులసి పూజ అయితే చేసుకున్నానండి. దీపం వెలిగించుకొని పసుపు రాసేసుకొని బొట్లు పెట్టుకొని పూలు పెట్టుకొని అయితే అగరబత్తీలు వెలిగించుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. గడపకైతే పూజ చేసుకున్నానండి. ఇలా బ్యాక్గ్రౌండ్లో దేవుని పాటలు అయితే పెట్టేసుకున్నానండి. మనకి భక్తి ఛానల్లో ఆ రోజు ఉత్తరద్వార దర్శనాల విష్ణు ఆలయాల్లో లైవ్ అయితే పెట్టారు. అవి చూ అవి వింటూ వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రన్ అవుతుంది కనుక నేను మ్యూట్ అయితే చేసేసాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పూజ అంతా పూలైతే అలంకరించేసాను, దీపాలు అయితే వెలిగించేస్తున్నాను. దీపోజ్యోతి పరబ్రహ్మ దీపోజ్యోతి జనార్దన అంటూ మనం దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. మాకు ఏడు శనివారాల వ్రతంలో అలా చెప్పి వెలిగిస్తూ ఉంటారు. అది నేను ఇంతకుముందు కూడా మీతో షేర్ చేసుకున్నాను. తులసిమాల వేశానండి స్వామికి. ఆ రోజు ప్రీతికరం కదా. కాకపోతే ఏకాదశి రోజు తులసిని అయితే తుంచరాదండి. నేను ముందు రోజే తీసి కట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇవాళ అయితే స్వామికి వేశాను. ఆ రోజైతే ఏకాదశి రోజైతే తులసిని తుంచరాదండి. పూజ చేసేదైతే అసలు తుంచరాదు. నేను ముందు రోజే పక్కన చెట్టును పెంచుకున్నాను, దాన్ని తీసి నేను కట్టి మాలగా వేశాను. పూజ అయితే మంచిగా జరిగిందండి, ప్రశాంతంగా. ఇంక ఇక్కడ టిఫిన్ కింద అయితే మనకి ఇప్పుడు పచ్చి బఠానీ మంచిగా దొరుకుతుంది కదండి మార్కెట్లో, మంచి సీజన్ కూడా ఇప్పుడు ఎక్కువగా దొరుకుతున్నాయి. సో పచ్చి అలసందలు, పచ్చి బఠానీ తీసి హాఫ్ బాయిల్ చేసి వీటిని ఈ విధంగా కాస్త బాదం కూడా యాడ్ చేశాను, మంచి ప్రోటీన్ దొరుకుతుంది కదా అని చెప్పేసి. ఆవాలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయ, కరివేపాకు మాత్రమే వేసాను. ఆనియన్స్ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. కాకపోతే ఏకాదశి కనుక ఉల్లి వెల్లుల్లి వాడట్లేదండి. సో అది టిఫిన్ కింద ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇంకా చిత్రాన్నం అండి, అంటే లెమన్ రైస్ అనమాట. మా సైడ్ చిత్రాన్నం అంటాము. సింపుల్గా చేసేసానండి, ఎందుకంటే ఉపవాసం ఉన్నానండి నేను. కాస్త ఎక్కువగా వంటలు చేసి ఎనర్జీ డ్రాప్ అయిపోయింది కొంచెం తక్కువ, అందుకని సింపుల్గా అయితే చేసేసాను. తింటారండి మా పిల్లలకి చాలా ఇష్టం చిత్రాన్నం అంటే. వాళ్ళకి పప్పు రసం అంటేనే గిట్టదనమాట. ఇలాంటి రైస్లు అయితే రోజైనా తింటారనమాట. అలా మా హస్బెండ్ కూడా అడ్జస్ట్ చేసుకున్నారనమాట. తప్పదు కదా, అన్నీ ఎనర్జీ ఉండదు కదండి, అన్ని పనులు చేయాలి, మళ్ళీ గిన్నెలు తోముకోవాలి, గుడికి వెళ్ళాలి. అందులో త్రీ థర్టీ కల్లా వెళ్తే ఏ టైంకి అవుతుందో తెలియదు దర్శనము, రష్ ఎక్కువగా ఉంటారు. ఇంకా రెడీ అయిపోయానండి. పని అంతా కంప్లీట్ చేసి త్రీ థర్టీకి ఇంకా దీపం అంతా వెలిగించుకొని ఇంట్లో గుడికి అయితే బయలుదేరాను. టెంకాయ పూలు అవన్నీ తీసుకొని మా ఫ్రెండ్ ఆ పాపని పిలుచుకొని వెళ్ళానండి. మా ప మా పక్కింటి పాపని ఇద్దరమే కలిసి వెళ్ళాము. బాబుని అమ్మ దగ్గర వదిలాను. ఆ రష్లో ఎందుకులే బాబు అని చెప్పేసి, కొంచెం హెల్త్ బాగాలేదండి, జ్వరం వచ్చినట్టుగా ఉంటే ఇంక బాబు నా జనంలోకి తీసుకురాలేదు. అర్లీ మార్నింగ్ వెళ్తే ఈ లైన్స్ అన్నీ ఫుల్ ఉండి రోడ్డు బయటకే ఉంటారండి జనాలు. అందుకని మేము త్రీ థర్టీకి వెళ్ళాము. ఎలాగో ఉపవాసం ఉన్నాం కదా, ఈవినింగ్ వెళ్ళి టెంకాయ కొట్టించుకొని అప్పుడు ఉపవాస దీక్ష విరమించుకోవచ్చు కదా అని చెప్పేసి ఈవినింగ్ అయితే ప్లాన్ చేసుకున్నాం. త్రీ థర్టీకి కాస్త రష్ కూడా తక్కువగా ఉంటారు, తొందరగానే రావచ్చు అని. ఇవన్నీ చూడండి ఖాళీగా ఉన్నాయి. అందరూ దేవుని దర్శనానికి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు చూడండి. కరెక్ట్ మాకు వన్ అవర్ పట్టిందండి దర్శనం అయితే. మామూలుగా అర్లీ మార్నింగ్ వచ్చామనుకోండి at least four hours five hours పట్టింది. మా పక్కింటి వాళ్ళు వెళ్ళినారండి, వాళ్ళకి ఫోర్ అవర్స్ అయితే పట్టింది. మేము త్రీ ఫిఫ్టీ ఫోర్కి అయితే లోపలికి వెళ్ళాము. ఫోర్ ఫిఫ్టీ ఫోర్కి కరెక్ట్గా బయటకు వచ్చామండి. చూడండి, చెన్నకేశ్వర స్వామి చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అండి. మీరు దర్శించుకోండి. చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అండి. చాలా మహిమాన్వితమైన టెంపుల్ కూడా. ఎక్కువగా మా అనంతపూర్లో ఎక్కువగా వా అనంతపూర్ వాసులందరూ అక్కడికే ముక్కాలు భా ముక్కాలు భాగం ముక్కాలు పర్సెంట్ అంతా అక్కడికే వస్తారండి. చాలా మహిమాన్వితమైన టెంపుల్. అనంతపూర్లో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నాను. టెంకాయ కొట్టించేసుకొని ఇంక ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. లక్ష్మీ అమ్మవారిని దర్శించుకొని వస్తేనే బయటికి ప్రసాదం అయితే పెట్టారు. పొంగలు, చిత్రాన్నం, పులిహోర పెడుతూనే ఉన్నారండి పొద్దున్నుంచి. చూడండి, ఫోర్ ఫిఫ్టీ ఫోర్ కల్లా మేము బయటకు వచ్చేసాము. కరెక్ట్ మాకు వన్ అవర్ పట్టింది. పొంగల్ మేము తినకూడదు కదా అని చెప్పేసి ఇంటికైతే తీసుకొచ్చాము. అట్లే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారు ఉన్నారు కదా, ఎల్లమ్మ దేవత, అమ్మాయికి కూడా ఒకసారి దర్శించుకొని వచ్చామండి. ఈరోజు మంచి రోజు కనుక. అలాగే పక్కన ఆంజనేయ స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. పక్కన పిల్లలు అల్లరి చేస్తున్నారు, ఇగ్నోర్ చేసేసేయండి. వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని వద్దామని వెళ్ళాము. ఇదిగోండి ఉత్తర ద్వారం. ఆ రోజు విష్ణు ఆలయంలో ముక్కోటి దేవతలు ఆ ద్వారం ద్వారా వచ్చి మోక్ష మార్గాన్ని కలగజేస్తారనేది నానుడి. మనం కూడా ఆ విధంగా ఉత్తర ద్వార దర్శన ఉత్తర ద్వారం ద్వారా వెళ్తే దేవుని దర్శించుకుంటే మోక్ష మార్గం అయితే లభిస్తుందని పురాణ గాథలండి. నాకు తెలిసినంత వరకు చెప్పాను, ఏమైనా తప్పు ఉంటే ఇగ్నోర్ చేసేయండి. మా బాబు చూడండి సాష్టాంగ నమస్కారం చేసి ముక్కుంటున్నాడు. సాష్టాంగం ఏం చేయలేదులేండి, ఈ విధంగా నేను ఎలాగైతే మొక్కున్నానో ఆ విధంగా మొక్కుంటున్నాను అనమాట. నా అలాగే కాస్త భక్తి వాడికి నా వెంట తిరుగుతూ ఉంటాడు కదా, నా లక్షణాలు కొంచెం కొంచెం అబ్బుతూ ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ ఎయిట్ కల్లా ఇడ్లీ తినడానికి అయితే వచ్చామండి. ఇంకా ఉపవాసం అయితే ఉన్నాం కదా, లైట్గా ఇడ్లీ అయితే తీసుకున్నాము. ఓకేనండి, ఇది ముక్కోటి ఏకాదశి నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏ గుడికి వెళ్ళాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసి ఇందులోనే New year వ్లాగ్ కూడా ఇంక్లూడ్ చేశానండి. సింపుల్గా అయితే జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు న్యూ ఇయర్ని నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇందులోనే వీడియో వీడియో చిన్నగానే తీసానని చెప్పి ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. నాకు ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా అని మీతో షేర్ చేసుకుంటున్నాను. అర్లీ మార్నింగ్ ఇది ఇంకా వైకుంఠ ఏకాదశి ఈవినింగ్ అయితే నేను చూపిస్తున్నాను. బాయ్ అండి. ఇంకైతే New year వ్లాగ్ అండి ఇది. జనవరి ఫస్ట్ రోజు అర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి స్వామికి అయితే ప్రసాదంగా సేమియా పాయసం అయితే చేస్తున్నాను. పూజ ఒక పక్క పూజకు రెడీ చేస్తూ ఒక పక్క అయితే పాయసం చేసుకుంటున్నానండి. సింపుల్గా పాయసమే చేశానండి, ఇంకేం హడావిడి అయితే పెట్టుకోలేదు. ఇంకా గులాబ్ జామ్ ఎవరు తినే వాళ్ళు ఎక్కువగా లేరండి. స్వీట్ అయితే ఇష్టపడరు మా ఇంట్లో, ఎక్కువగా కారం తినడానికి ఇష్టపడతారు. కనుక అమ్మకు కూడా పట్టుకుని వెళ్దామని చెప్పి కొంచెం ఎక్కువ చేశాను.
కంప్లీట్ అయిపోయింది. నాకు ఇష్టమని రసమలై తెచ్చారండి. అదొక్కటే నేను ఇష్టంగా తింటాను. అది కూడా దేవునికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. షాప్లోది కదా, అది పెట్టొచ్చా లేదా, వాళ్ళు ఎక్కువగా దా దాంట్లో తీసి అందరికీ ఇస్తుంటారు కదా అనుకోవచ్చు. ఇంటి వరకు వచ్చింది కదా, మనం అది ఒక ప్రసాదంగానే నేను సమర్పించేశాను. నేను చేసిన దాంతోపాటు తెచ్చింది కూడా ఒక స్వీట్గా అయితే పెట్టేశానండి. ఒక ప్రసాదంగా మంచిదే కదా అని చెప్పి అలా పెట్టాను. దానివల్ల తప్పేమన్నా ఉంటే ఏమనుకోవద్దండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించాలి. అందరికీ ముందుగా బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఏమనుకోద్దండి, కాస్త ఇంటి పనుల వల్ల వీడియో లేట్ అయిపోయింది, లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఎల్లో పాపకి ఎల్లో కలర్ డ్రెస్ అయితే తీసుకున్నాను. జడ చూడండి బాగా వేసాను, ఏదో నాకు వచ్చినట్టుగా వేసాను. ఎక్కువగా ఇది పెళ్లి కూతుర్లకు వేస్తూ ఉంటారు కదండి. ఇంకా ఆరలేదండి, తడి తడిగానే ఉన్నాయి. కానీ టైం అయిపోతుంది కదా ఒక పక్క స్కూల్కి అని చెప్పేసి అలాగే వేసాను. అదేదో ఆయిల్ పెట్టినట్టుగా అనిపిస్తుంది కానీ కొంచెం ఎక్కువ తడిగా ఉందండి. ఇంకా పొడి పొడిగా ఉంటే జడ నీట్గా ఉండిందండి బాగా. బాబుని కూడా రెడీ చేశాను. వాళ్ళ ఎవరి వాళ్ళ క్లాస్ రూమ్లో కేక్ కటింగ్ ఉందన్నమాట. అందుకనే తొందరగా రెడీ అయిపోయినాడు మా బుజ్జి కన్నా. మా లడ్డు లక్కీగాడు అనమాట. నేను కూడా ఈ విధంగా సింపుల్గా డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను. నల్ల పూసలు వేరు చేసి సింపుల్గా నా దగ్గర ఉన్న గోల్డ్ బ్యాంగిల్స్తో నా దగ్గర ఉన్న సింపుల్ గోల్డ్ బ్యాంగిల్స్తో స్టైల్ చేశానండి. సింపుల్గానే రెడీ అయిపోయాను, ఎక్కువ హడావిడి అయితే పెట్టుకోలేదు. ఇక్కడ మా స్టాఫ్తో కేక్ కటింగ్ అయితే ఉండిందండి. అందరం కలిపి కేక్ కటింగ్ చేసి డిస్ట్రిబ్యూషన్ అయితే చేసాము. అందరు హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేసుకొని ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాస్త ఇబ్బందులు కలిగించిన ఈ కనీసం ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ అయినా మంచిగా ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటున్నానండి. మీలో కూడా ఏమన్నా జరగ ఎక్కువ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏవైనా ఇబ్బందులు కలిగినా జరగనివి ఏవైనా ఉన్నా కనీసం ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయినా మనకి అవి పూర్తిగా మనం అనుకున్నట్టుగా జరగాలి, మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. నే మాకు పెద్ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అంటే ఏంటంటే మాకు హౌస్ అండి. న్యూ హౌస్ ఈ ఇయర్లో కంప్లీట్ అవబోతుంది. ఇప్పుడు మాకు బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అంటే ఆ ఇల్లు, ఆ ఇంట్లోకి వెళ్ళడమే. అది పూర్తి చేసుకొని కంప్లీట్గా కొత్త ఇంట్లో అడుగు పెట్టడమే. అది మాకు ఇంకా ఫోర్ మంత్స్ పడుతుందా ఫైవ్ మంత్స్ పడుతుందా తెలియదు కానీ మాకు ఈ ఇయర్ జరగబోయే మంచి అంటే అదే మాకు. దాన్ని ఒడిదుడుకులు దాటుకొని వాటి వాటి వెనుకున్న అప్పును తీర్చుకోవడానికి కూడా భగవంతుని మాకు సాయం చేయాలని వేడుకుంటున్నాను. ఇల్లు అంటే అంతే కదండి, సింపుల్గా ఈజీగా రాదు. ఎంతో కష్టపడితే ఎన్నో ఒడిగు ఒడిదుడుకుల తర్వాత, హార్డ్ వర్క్ తర్వాత మనకు మంచి పొజిషన్ లభిస్తుంది. దాన్ని మనం లైఫ్ లాంగ్ నిలబెట్టుకొని తీర్చుకోవాలి. ఇక్కడైతే షాపింగ్ అండి, ఫ్రెండ్స్కి అయితే వచ్చాను. ఏదో ఒక టాప్ తీసుకుందామా చూద్దామా అని వచ్చాను, కానీ నాకు ఒక్కటి సెట్ అవ్వలేదు. అయితే లాంగ్ అయినా ఉన్నాయి, లేదా కలెక్షన్ ఏం అంత బాగాలేదండి. నాకు నా వరకు నచ్చలేదు. నచ్చే వాళ్ళకైతే నచ్చుతాయి, కానీ నాకు నచ్చలేదండి. నాకు సెట్ అవ్వవు, నచ్చలేదని కాదు కానీ నాకు సెట్ అవ్వవండి టాప్స్. నాకు మెటీరియల్సే సెట్ అవుతాయి. ఏదో చూద్దాం కదా, ఏమన్నా వన్ ఆర్ టూ ఏమైనా సెట్ అవుతుందని వెళ్ళాను, కానీ కానీ సెట్ అవ్వవండి. నాకు మెటీరియల్సే సెట్ అవుతాయి. దానివల్ల నేను రిటర్న్ అయితే వచ్చేసాను. మీకు ఎవరికైనా తీసుకోవాలని ఉంటే బాగానే ఉన్నాయి. మీరు వేసుకోగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. మంచి కలెక్షన్ అయితే ఉంది వేసుకోగలిగిన వాళ్ళకి. నాకు సెట్ అవ్వలేదు అంతే, కలెక్షన్ బాగలేదని కాదు కానీ నాకు సెట్ అవ్వలేదు అంతే. మంచి పర్ఫ్యూమ్స్ కానీ చెప్పులు కానీ అన్నీ బాగున్నాయండి. అక్కడికి వెళ్తే ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయినా తీసుకొచ్చి, టవర్ క్లాక్ నియర్గానే ఉంది ట్రెండ్స్ అయితే. కాస్త కాస్ట్ కూడా ఎక్కువగానే ఉందండి. పెట్టగలిగిన వాళ్ళైతే పెట్టండి. ఇంకా బయటకైతే వచ్చేసాము నచ్చలేదని చెప్పేసి. ఇంకా రాఘవేంద్ర స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. గురువారం కదా, మనకి గురువారం కలిసి వచ్చింది కనుక New year గురుబలం దొరుకుతుందండి గురుదేవుని దర్శిస్తే. మాకు రాఘవేంద్ర స్వామి టెంపుల్ అయితే ఉంది ఫస్ట్ రోడ్లో. మహామంగళారతి అయితే ఇస్తున్నారు. చాలా బాగా జరిగిందండి. ఆ డే మొత్తానికి మంచి ఫినిషింగ్ అంటే దేవుని దర్శనమేనండి. రోజు మంచి మంచిగా ఎండింగ్ జరిగింది రోజైతే. ఆ డే మొత్తానికి ఆ నైట్ మాకు మంచి ఎండింగ్ జరిగింది అనిపించింది స్వామి దర్శనంతో. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఆ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ హారాలన్నీ తీసి అందరికీ అయితే ఇచ్చారండి. స్వామివి ఆశీర్వాదంగా ఇచ్చారు. నేనైతే ఇంటికి పట్టుకు వెళ్ళి ఇంటికి తోరణంగా అయితే వేశానండి. చాలా మంచిది. అలా పూలమాలలు వేస్తే మన ఇంటికి అయితే చాలా మంచి జరుగుతుంది. హారతి అయితే తీసుకొని ప్రసాదం అయితే పాలకోవా ఇచ్చారండి. ఎక్కువగా పాలకోవా ఇస్తుంటారు గురుదేవుని ఆలయంలో. అందులో రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఎక్కువగా కర్ణాటక వాళ్ళు కనుక పాలకోవా ఇస్తారండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎలా జరుపుకున్నారు New year నాకు కామెంట్ చేసి చెప్పండి. Okay, once again happy belated happy new year అండి. Okay, thanks for watching. Take care, bye.